శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధ్యానం వందే శంభోమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి మార్చి నెలలో జరగబోయేటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మాస ఫలితాలు ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు మీనరాశి ఫలితాలు ఈ మార్చి నెలలో మీనరాశి వాళ్ళకి ఏ విధంగా జరగబోతుందో చూద్దాం. ఈ మీనరాశి వాళ్ళకి జన్మలగ్నంలో రాహువు, బుధుడు, శుక్రుడు ఇప్పటికే ఈ మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాయి. తర్వాత షష్టగ్రహ కూటమి మీనరాశిలోనే ఏర్పడబోతుంది. మరి దీనివల్ల వీళ్ళకి ఎప్పటికే శని ప్రభావం ప్రారంభమైంది, ఏలినాడు శని ప్రారంభమైంది. మరి జన్మలగ్నంలో శని రావడం వల్ల రకరకాల కష్టాలు ఇక్కడి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లు లెక్క. అంటే రాబోయే మూడు సంవత్సరాలు చాలా జాగ్రత్తగా ప్రతి అంగుళం అంగుళం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఫైనాన్షియల్గా ఎవరిని నమ్మకూడదు. అంటే అయిన వాళ్ళని కానీ, తోటి వాళ్ళని కానీ, స్నేహితులను కానీ, బంధువులను కానీ, బాగా నమ్మకమైన వ్యక్తులైనా సరే నమ్మి, ఎంత నమ్మకస్తుడైనా సరే నమ్మి గనక ముందు వేస్తే ఖచ్చితంగా మోసపోవడం జరుగుతుంది. ఫైనాన్షియల్గా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసినా వందకు వంద శాతం నష్టం తప్ప లాభం అనేది ఎక్కడ ఏ కోశానా ఏ యాంగిల్లో కూడా కనపడట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొత్త వ్యాపార జోలికి పోకూడదు ఈ మీ మీనరాశి వాళ్ళు. దాంతోపాటు లగ్నంలో రాహు ఉండడం వల్ల కొంత మొండి నిర్ణయాలు మూర్ఖత్వంగా తీసుకుంటారు. ఎట్లా ఉంటుందంటే వాళ్ళు చేస్తున్న తప్పని వాళ్ళకి తెలుసు, నాలాంటి వాడు చెప్తే కూడా మైండ్కి ఎక్కదనమాట. కాబట్టి ఇటువంటి మొండి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ మీనరాశి వాళ్ళకు కొన్ని ఇబ్బందుల్లో ఇరుక్కునే అవకాశాలు చాలా గట్టిగా కనపడుతున్నాయి. తర్వాత ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. వాహన ప్రమాదాలు సూచిస్తూ ఉన్నాయి. వాహనాల మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి టూ వీలర్ డ్రైవింగ్ అనేది పనికిరాదు, ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యవహారాల్లో భార్య కోపం వస్తే భర్త తగ్గాలి, భర్త కోపం వచ్చినప్పుడు భార్య తగ్గాలి. అట్లా కాకుండా మొండి పట్టుదలకు పోయి పట్టుదలలకు పోయి కోపతాపాలకు పోయి కనుక వాదన పెరిగితే చెరుకు దిక్కు అయ్యే అవకాశాలు ఈ మీనరాశి వాళ్ళకి కనపడుతూ ఉన్నాయి. అట్లాగే కొంత దుర్వ్యసనాలకి అలవాటు పడే సూచనలు కనపడుతున్నాయి.
అది వయసు చిన్న పెద్ద తారతమ్యం అనేది ఉండదు. మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏదన్నా చెడు అలవాట్లకు అలవాటైతే ఈ కాలంలో దాంట్లోంచి బయటికి రావడం కష్టం. డ్రగ్స్ కానివ్వండి, ఈ లిక్కర్ కానీ ఇటువంటివి కనుక అలవాటైతే మరి దాంట్లో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కనపడుతున్నాయి. మరి కారాగృహ బంధన కూడా కనపడుతుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. అటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన ఈ యొక్క మీనరాశి వాళ్ళకి. తరువాత మరి ధనం వస్తుంది. ఎంత ధనం వచ్చినా ఒక్క రూపాయి కూడా సరిపోదు. ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా ఎన్ని కోట్ల రూపాయలు వచ్చినా వాటి తగ్గ స్థాయిలో ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి మరి డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పులు చేయకూడదు. ఉన్నంతలో సర్దుకొని వెళ్ళడం అనేది చెప్పదగ్గ సూచన. ఎట్లా ఉంటుందంటే ఈ సమయంలో ప్రతిదీ అవసరంలాగానే ఉంటుంది, ప్రతిదీ ఇది తప్పదు అనిపిస్తుంది. ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. దీనివల్ల అప్పుల పాలైపోవడం, అంటే వచ్చే సంపాదన కన్నా ఖర్చు ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఇంకా అప్పులు చేసి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఈ మీనరాశి వాళ్ళకి. తర్వాత సంతానపరంగా ఎవరైతే సంతానానికి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు కొంత వ్యతిరేకమైన కాలం కాబట్టి ఈ యొక్క రెండు మాసాల పాటు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఏప్రిల్ తర్వాత కనుక సంతాన ప్రయత్నాలు చేసేవాళ్ళు ఏప్రిల్ తర్వాత కనుక ప్రయత్నాలు చేస్తే సంతానపరంగా సఫలీకృతులు అవుతారు. ఈ లోపల చేయడం వల్ల కొన్ని రకరకాల అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అష్టమాధిపతి శుక్రుడు ఉండటం వల్ల కొంత కొత్త పరిచయాలు, నూతన పరిచయాలు, మరి వృత్తిలో చేసే వృత్తిలో పరిచయాలు, వ్యాపారంలో పరిచయాలు ఏర్పడతాయి. వాళ్ళు వచ్చి కొంత ప్రలోభ పెడతారు. అంటే ఏదో జరుగుతుంది, ఇది చేస్తే ఏదో వస్తుంది, దీనివల్ల కోట్ల రూపాయలు వస్తాయి, ఇట్లా మభ్య పెడుతూ ఉంటారు. దీనివల్ల సహజంగా మనిషి సహజంగా ఆశాజీవి కాబట్టి ఈ ఆశతో ఏదో కొత్త ప్రయత్నం చేద్దాం, ఏదో అద్భుతం సృష్టిద్దామని చెప్పి ఒక అడుగు ముందుకు వేయడం, మరి అక్కడ దెబ్బతింటాం. ఎందుకంటే రాహు ఏం చేస్తాడంటే లేని దాన్ని ఊహింపజేస్తూ ఉంటాడు. అంటే ఇది చేస్తే కోటి రూపాయలు వస్తాయని ఎవరైనా చెప్పారనుకోండి, నమ్మేస్తాం సహజంగా. ఆ ఆశతో ముందుకు వెళ్ళటం వల్ల వెళ్ళటం వల్ల ఎప్పుడైతే ఆశ పడతామో ఎదుటివాడు మోసం చేయడానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది ఈ మీనరాశి వాళ్ళకి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలు నమ్మకూడదు మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి కొత్త కొత్త వ్యాపారాలు కానీ, కొత్త స్నేహితుల్ని కానీ ఎవరి మాటలు కూడా నమ్మకుండా ఈ రాబోయే మూడు సంవత్సరాలు జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా ఈ ఈ మాసం మాత్రం ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. ఈ యొక్క షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి, అంటే ఏదో జరిగిపోతుందని చెప్తున్నా అది కరెక్ట్ కాదు, కానీ ఈ యొక్క మాసం మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షష్టగ్రహ కూటమి అనేది అంటే తరచుగా రాదు కానీ ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది. ఆ షష్టగ్రహ కూటమి ఎన్నాళ్ళు ఉంటుందా అంటే మహా ఉంటే పదిహేను రోజులు ఉంటుంది. ఈ పదిహేను రోజులు ఏం జరగదు కాబట్టి ఈ పదిహేను రోజులు ఈ మార్చి నెల మాత్రం మరి నేను చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ మీనరాశి వాళ్ళు చెబుతున్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఇవి దోహదపడతాయని చెప్పుకోవచ్చు. తరువాత సినీ రంగ ప్రముఖులకి మంచి అనుకూలంగా ఉంది. మరి పెట్టుబడి పెట్టి మరి చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు మాత్రం తొందరపాటు పనికిరాదు, ఇన్వెస్ట్మెంట్ అనేది పనికిరాదని చెప్పాం. కాబట్టి ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎవరన్నా పెట్టుబడి పెట్టినట్లయితే వీళ్ళు ఓన్లీ వర్కింగ్ పార్ట్నర్ లాగా చేసినట్లయితే కలిసి వస్తుంది. కాబట్టి సినీ రంగంలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇది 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 గుర్తుపెట్టుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఓన్లీ ఎటువంటి ప్రయత్నం చేసినా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పెడితే మాత్రం నష్టపోవడం వందకు వంద శాతం సూచిస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేంట్లో పెట్టినా ఒక రూపాయి మిగలదు కాబట్టి షేర్ మార్కెట్ కానివ్వండి, సినీ రంగంలో కానీ, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది చెప్పదగ్గ సూచన. ఈ మార్చి మాసంలో మరి ఇటువంటి చెడు ఫలితాలు తొలగిపోయి సర్వశుభాలు జరగాలంటే శనేశ్వర ఆరాధన, ప్రతి శనివారం శివాలయ ప్రదక్షిణ చేయడం, శనేశ్వరికి ఆరాధన చేయడం, ప్రతి సోమవారం శివుడికి పంచామృతాభిషేకం చేయడం వలన ఇటువంటి చెడు ఫలితాలు తొలగిపోయి ప్రశాంతంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా దైవబలంతో ముందుకెళ్ళినట్లయితే ఈ యొక్క మీనరాశి వాళ్ళకి సర్వశుభాలు చేకూరబోతున్నాయి. ప్రతి మాస ఫలితాలు వేరు, ఈ మార్చి ఫలితాలు వేరు. ఎందుకంటే వేరు ఎందుకన్నానంటే షష్టగ్రహ కూటమి కలవడం వల్ల మరి కొన్ని రాశి వాళ్ళకి రాసుల వాళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని రాశి వాళ్ళకి సామాన్యంగా ఉండబోతుంది. మరి అటువంటి ఇబ్బందుల్లో ఉండకూడదని చెప్పి మన ప్రేక్షకులకి ఏ రాశుల వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఏమిటి, ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి మనం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. మరి చక్కగా దైవ బలంతో ఈ రెమెడీస్ చేసుకున్నట్లయితే తేలిగ్గా బయటపడటం జరుగుతుంది. మరి ఈ ఫలితాలన్నీ కూడా ఈ రాశిని అనుసరించి చెప్పడం జరిగింది. ఇది కాకుండా వాళ్ళ జన్మ రాశిలో జన్మ లగ్నంలో ఈ గ్రహాలు కనుక ప్రభావవంతంగా ఉన్నట్లయితే ఫలితాలు తక్కువ ఉంటాయి. గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే కనుక తక్కువ ఉంటుంది ఫలితం. అదే నెగిటివ్ ఉందనుకోండి, చెడు ఫలితాలు ఉన్నాయనుకోండి జాతక చక్రంలో ఈ ప్రభావం ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇది గ్రహించాలి. చెప్పింది యాజ్ it ఈజ్గా జరుగుతుందని చెప్పడానికి వీల్లేదు. వాళ్ళ జన్మ జాతకం ప్రకారమే మరి వందకు వంద శాతం జరుగుతాయి. కాబట్టి ఆ రెండు కూడా చూసుకున్నప్పుడే కరెక్ట్ మార్గం అనేది చెప్పగలుగుతాం.